హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. ఈరోజు నెల్లూరు సిటీ పరిధిలో మినీ బైపాస్కి దగ్గరలో ఒక రెంటల్ ప్రాపర్టీ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది మినీ బైపాస్ నుండి కేవలం వన్ కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. ఇప్పుడంతా వ్యూ బయట అంతా కూడా కవర్ చేస్తున్నాం చూడండి. ఇది ఈశాన్యం కార్నర్లో ఉన్న హౌస్ అండి. టోటల్ జి ప్లస్ టూ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోరు, అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి ప పదమూడు సంవత్సరాల కన్స్ట్రక్షన్ అండి. Second floor four years old construction. ఈ హౌస్ యొక్క సైట్ వచ్చేసి పదహా పదహారున్నర అంకణ స్థలం అండి. కట్టుబడి ముప్పై ఆరు అంకణాల వరకు ఉంటుంది. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. ఇదంతా పార్కింగ్ ఏరియాల నుంచి మనం అంతా కూడా కవర్ చేస్తున్నాం చూడండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అండి. ఇప్పుడైతే మనం కింద సింగిల్ బెడ్రూమ్ హౌసులు ఉన్నాయండి, అవి కూడా వీడియో కవర్ చేద్దాము. ఇదంతా కూడా కిచెన్ ఏరియా కిచెన్ ఏరియా అండి. అదేవిధంగా జీ ప్లస్ వన్ టూ కూడా అదేవిధంగా ఉంటుంది. కేవలం అరవై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబర్ని సంప్రదించవచ్చు. Thank you so much for watching friends.